హైదరాబాద్లో ఓవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తున్నా నకిలీ కాలం చెల్లిన పదార్థాలు వాడకానికి అడ్డుకట్ట పడటం లేదు. తాజాగా కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలోని అలాంటి ఘటనే జరిగింది. సిద్ధి వినాయక జనరల్ కిరాణా స్టోర్స్ లో రాయల్ బ్రాండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్న వినియోగదారులు అది కుళ్ళిపోయినట్లు గుర్తించారు. కిరాణా షాపుకు వెళ్లి అడక్క నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు షాపు యజమాని. ఆగ్రహానికి లోనైన వినియోగదారులు షాపు నిర్వాహకులతో వాగ్వాదానికి దిగారు. ఈ ఒక్క షాపులోనే పదిహేడు క్వింటాల కాలం చెల్లిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నట్లు బాధితులు తెలిపారు. కాలం చెల్లిన పదార్థాలు తయారు చేసి విక్రయించే వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
ఇది ఇచ్చిన తర్వాత వచ్చినాం, మళ్ళీ ఇది ఇచ్చిండు, ఇది కూడా అదే వాసన. ఇప్పుడు మనుషులు అన్నాడు ఎవడన్నా చూసుకోకుండా వేస్తారు. ఇప్పుడు ఇట్లా ఉంది కాబట్టి ఓకే, ఇది ఇట్లా ఉంది. ఇప్పుడు ఏది ఇది తెల్లగే ఉంది, ఇది వాసన చూస్తే ఊపిరాట్లేదు. మీరు చూడండి, ఎవరన్నా చూడండి, ఇక్కడ ఎవరన్నా చూడమనండి, వాసన చూస్తే ఊపిరాట్లేదు. ఇది ఏం చేస్తాం కూరలు? చిన్నపిల్లలు ఉన్నాడు, సస్తే ఎవడు బాధ్యుడు? సచిన తర్వాత దగ్గరికి వచ్చి మాట్లాడతావా? కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతావా? దీని మీద ఇప్పుడు కేసు అవ్వాలి, ఇది ఎవడిచ్చిందో తెలియాలి. బ్యాన్ చేయాలి. మనం పదిహేను వందల కేజీలు కూడా ఇట్లాగే దొరికింది, నాలుగున్నర లక్షలు అన్నారు. మళ్ళీ ఇది ఎంపంటే రిపీట్ అయింది, ఇంకా బంద్ అవ్వలేదా? ఒకసారి చూసి మీరే చెప్పండి. పేరు వచ్చేసి రాయల్ అంట, డేట్ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంట.
Expire date.
ఇది హాస్టల్ అయితే పెట్టుకంటే తినొచ్చు అంట. ఇది హాస్టల్ అయితే వాళ్ళు మనుషులు కాదు, యాడ్ నుంచి వచ్చి బతుకోడు అయితే మనిషి కాదు, ఈడ సావొచ్చాడు అంతే కదా అర్థం. హాస్టల్ అయితే తినొచ్చు అంట అంతే. ఇది ఇచ్చిన తర్వాత వచ్చినాం, మళ్ళీ ఇది ఇచ్చి.